దీపావళి పండుగ రోజు కూడా చంద్రబాబు నాయుడికి ఒక 10 నిమిషాలు ప్రశాంతంగా దేవుని నామస్మరణ చేసుకుంటూ దీపాలు కాల్చడానికి వీలు లేకుండా పోయింది పాపం. దీపావళి రోజు కూడా నరకాసుర వధ, 5 ఏళ్ళు ఒక రాక్షసుడు పాలించాడు, మళ్ళీ రానీయకండి, మళ్ళీ మీరు ఓట్లేస్తారేమో, వైకుంఠపాళి ఆలద్దండి, తర్వాత నా పరిస్థితి ఏమవుతుంది. అయ్యా, నువ్వు గెలిచి 3 పార్టీలను పొత్తు పెట్టుకొని గెలిచి 16 నెలలైంది, మంచి 162 సీట్లు తీసుకున్నావు. అది ఈవీఎంలు కావచ్చు, 3 పార్టీల ప్రభావం కావచ్చు, మరే పార్టీ ప్రభావం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి తిట్టడం వల్ల కావచ్చు, జగన్మోహన్ రెడ్డి లక్ష ఇస్తే నువ్వు 2 లక్షలు ఇస్తా, 3 లక్షలు ఇస్తా అని చెప్పి జనాలను మభ్యపెట్టడం కావచ్చు, ఏదైనా కావచ్చు, గెలుచుకున్నావు. అట్లీస్ట్ ప్రశాంతంగా మీదైన శైలిలో మీరు పాలన చేయండి. వచ్చినప్పటి నుంచి దీపావళి దీపాలు అంటించే రోజు వరకు కూడా మీరు వానికి ఓటేయద్దు, మీరు వానికి ఓటేయద్దు, మళ్ళీ వైకుంఠపాళి అలద్దు, నన్ను దించద్దు, నన్నే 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 ఇప్పటికీ జాగ్రత్త పడుతున్నారంటే ఎందుకంత భయం? మీ గెలుపు మీద మీకు విశ్వాసం లేదా? మీ చెలిమి మీద మీకు నమ్మకం లేదా? మీ పాలన మీద మీకంటూ ఒక అభిప్రాయం లేదా? అతను వేసుకున్న బూట్లను కూడా కించపరుస్తున్నారు కదా సార్. మీకు సంబంధించిన వేల కొద్దీ యూట్యూబ్ ఛానళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ లాల్చి వేసుకుంటే ఏంటి, ఏ జిబ్బా వేసుకుంటే ఏంటి, ఏ ప్యాంట్ వేసుకుంటే ఏంటి, ప్యాంటు లోపల ఏ చెడ్డి, ఏ కంపెనీ చెడ్డి వేసుకుంటే ఏంటి సార్ మనకు? ఆయన బూట్ల కంపెనీలు అవి మెన్స్ వే, ఉమెన్స్ వే, ఆడవాళ్ళవా మగవాళ్ళవా, అటు ఇటు కాని వాళ్ళవా, ఆయన వేసుకున్న డ్రాయర్ ఏ కలరు, ఆయన మెట్లు ఏ కలరు, ఏ బాత్రూమ్ వాడతారు, ఏ వెనకల జిబ్బా ముందరి జిబ్బా, మనకెందుకు సార్? ఎందుకు సార్ అంత వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు? అంటే నిలువెల్ల ప్రతి సెకండ్ కూడా మీ పాలన మీద, మీ మాట మీద, మీ కూటమి మీద మీకు నమ్మకం లేదు. 2029 వరకు కూడా మీరు ఉంటారో ఉండరో, అప్పుడే విడిపోతారేమోననే భయం మీలో మొదలైంది. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే చాలు మీ ఎల్లో సోషల్ మీడియాలో పర్సనల్ అబ్యూజ్మెంటు రకరకాలుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని వాడుకుంటూ రకరకాలుగా మీరు అబ్యూజింగ్ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని. మరీ దారుణం అనిపించడం లేదండి సార్ మీకు? ఎందుకు సార్ అంత భయము? మీరు చేసేది కరెక్ట్ అని అనుకున్నప్పుడు ఎవరితో మనకేం పని అండి? 11 ఎమ్మెల్యే గాలతో మనకేం పని సార్? ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యేతో మనకి ఎందుకు సార్ పని? మొత్తం మీకు సంబంధించిన పేపర్లు, మెయిన్ స్ట్రీమ్ మీడియా, సోషల్ మీడియాలు, గూగుల్ పే గాళ్ళు, పేటిఎం గాళ్ళు, ఫోన్పే గాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి వేసుకున్న షూస్ మీద పడి ఏడుస్తూ ఉన్నారు sir. Too much, this is too much.